మద్యం కుంభకోణం కేసులో దర్యాప్తును సిట్ వేగవంతం చేసింది. రేపు విచారణకు రావాలని YCP ఎంపీ మిథున్ రెడ్డికి సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. అయితే Mithun Reddy కాసేపటి క్రితం హైకోర్టును ఆశ్రయించారు. విచారణ సమయంలో న్యాయవాదిని అనుమతించాలని, వీడియో రికార్డింగ్ చేయాలని Mithun Reddy పిటిషన్ దాఖలు చేశారు. రైట్, ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్.
Thank you Durga. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై ఇప్పటికే ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. సిట్టు ఆ, విజయవాడ సిపి రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో సిట్టు విచారణ వేగవంతం చేసింది. ఇప్పటికే పలువురు నిందితులపైన కూడా వాళ్ళ సిట్టు నోటీసులు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే సిట్టు విచారణ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎంపీ మిథున్ రెడ్డిపై Mithun Reddy కూడా సిట్టు నోటీసులు జారీ చేసింది. రేపు విచారణకు హాజరు కావాలని చెప్పి కూడా సిట్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఆయన Mithun Reddy ఈ మద్యం కుంభకోణం వ్యవహారంలో ఇప్పటికైనా హైకోర్టు నుంచి కూడా అరెస్టు ముందస్తు చర్యలు ఎలాంటి తీసుకోవద్దని చెప్పేసి కూడా ఆయన హైకోర్టు నుంచి కూడా ఒక ఆదేశాలు రావడంతో అతను అరెస్టు చేసేందుకు కూడా వీలు లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో కూడా Mithun Reddy మరోసారి కూడా ఆయన హైకోర్టును ఆశ్రయించారు. ఏదైతే సిట్టు విచారణకు తనని నోటీస్ ఇచ్చి పిలిపి పిలిపిస్తున్నారో దాంట్లో ఆ హైకోర్టు తనకు ఊరటనివ్వాలని చెప్పేసి కూడా అతను కోరడం జరిగింది. ఏదైతే సిట్టు విచారణ సమయంలో ఖచ్చితంగా తన న్యాయవాది సమక్షంలోనే సిట్టు విచారణ జరపాలని చెప్పేసి, అలాగే ఏదైతే విచారణ సమయంలో ఏదైతే ఆడియో ఉంటుందో ఆడియో ఆడియోతో పాటు వీడియో కూడా రికార్డ్ చేయాలని చెప్పేసి కూడా ఆ Mithun Reddy హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టు Mithun Reddy పిటిషన్ పైన కూడా విచారణ చేపట్టింది. అయితే హైకోర్టు మటుకు ఈ రోజు మిథున్ రెడ్డికి కొద్దిగా ఊరట కలిగిస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. Mithun Reddy విచారణ సమయంలో ఖచ్చితంగా ఆ న్యాయవాది సమక్షంలో అలాగే అతన్ని రికార్డ్ చేసే అతన్ని విచారణ చేసే టైంలో కూడా వీడియో రికార్డ్ చేయాలని చెప్పేసి కూడా హైకోర్టు Mithun రెడ్డికి అనుకూలంగా తీర్పునిచ్చింది. అయితే రేపు Mithun Reddy మరి సిట్టు ముందు విచారణకు మద్యం కుంభకోణం వ్యవహారంలో తను సిట్టు విచారణకు ముందుకు హాజరుపోయే అవకాశం ఉన్నాయి. మరి అతను రేపు సిట్టు ముందు విచారణకు హాజరవుతారో లేదా మనం చూడాల్సి ఉంటుంది. Durga.
Thank you Srinivas.